అవును.
ఇప్పుడు అదేంటో విచిత్రం, నెల తర్వాత చూసేటటువంటి పరిస్థితుల్లో, స్థాయి నివేదికలు చూసే పరిస్థితిలో ఉన్నది.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఆ ఇంపాక్ట్ ఏమవుతుంది అంటే, ఇప్పుడు ఆయనకే డైరెక్ట్గా నొప్పి చూపించారు రుచి.
అదే కదా!
ఇంకెన్ని పగల కొడతారో తెలియదు.
హ్మ్. హ్మ్.
నెక్స్ట్ వైజాగ్ కూల కొడతారనుకుంటా.
హ్మ్.
టోటల్గా రాబోయే రోజుల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అనే గుర్తు కానీ, పేరు కానీ, jagan పేరు కానీ, వైఎస్ పేరు కానీ ఇవేమి ఉండకుండా చూడాలి. ఒక రకంగా పాతకాలంలో రాజులు యుద్ధం చేసి గెలిచిన తర్వాతన పాత రాజుకు సంబంధించిన ఆనవాళ్లు లేకుండా కూల్చేయడం చేసేవాళ్ళు.
హ్మ్.
వాళ్ళందరినీ ఎత్తుకుపోవడము, లేకపోతే దేశం వదిలి పారిపోయేలా చేయటము, వేరే దేశాలకు వలస వెళ్ళిపోవడము చేసేటటువంటి స్టేజీ చేసేవాళ్ళు.
హ్మ్. హ్మ్.
ప్రస్తుతం మన బుద్ధ వెంకన్న గారు ఇచ్చిన స్టేట్మెంట్ చూస్తే, మీ భార్య పిల్లలతో సహా ఊరు వదిలేసి, రాష్ట్రం వదిలేసి పారిపోండిరా అని చెప్తున్న స్టేట్మెంట్ చూస్తుంటే, ఇప్పుడు ప్రస్తుతం మనం రాచరికంలోకి వచ్చేసాం.
హ్మ్. హ్మ్.
ఈ తరహా రాచరికం ఎక్స్పెక్ట్ చేయాలి.
కానీ మొన్నటి నుంచి అంటే కొద్ది రోజుల నుంచి కూడా మీరన్న టీడీపీ వాళ్ళైతే బుద్ధా వెంకన్న గారు గాని గట్టి స్టేట్మెంట్ ఇస్తున్నారు, భయపెడుతున్నారు, బెదిరిస్తున్నారు. కానీ గెలిచిన వెంటనే పవన్ కళ్యాణ్ గారు కూడా ఒక స్టేట్మెంట్ ఇచ్చారు అప్పుడు. ఆ రోజు గుర్తుంటే నాకు చాలా హ్యాపీగా ఉంది 100% స్ట్రైక్ రేట్ రావడం. అలాగని ప్రతీకార రాజకీయాలు అయితే మేమేం చెయ్యము, చట్టపరంగానే వెళ్తాం ఏదైనా అనేది ఆయన మాట్లాడిన వెర్షన్. ఇటువంటి రాజకీయాలు కంటిన్యూ అయితే మిత్రపక్షంగా ఉన్న జనసేన యాక్సెప్ట్ చేస్తుంది.
ఏం ఆయన మాట్లాడింది ఇప్పటిదాకా దాని మీద?
అంటే సైలెంట్ గా ఉంది, అలాగని ప్రోత్సహించట్లేదు కూడా.
అది చాలు కదా. సై ఇప్పుడు నువ్వు స్పందించడమే.
వీళ్ళకిలాగా స్టేట్మెంట్లు ఎవరు ఇవ్వలేదు కదా. ఒక బుద్ధ.